స్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. శృంగేరి పీఠం పైన కొందరు స్వాములు యతివేషధారులై మరి పీఠాన్ని చాలా విమర్శలకు గురి చేస్తున్నారు. ఆ విమర్శలు విని మా చెవులల్లో చాలా చిరాగ్గా ఉంది. వినని మాటలు వింటున్నాము. స్వామి నిందలు, సత్పురుషుల నిందలు, మరి మఠాధిపతుల పీఠాధిపతుల నిందలు చేయడం అది శ్రేయస్కరం కాదు. ఈరోజు సిద్దిపేట జిల్లా సంబంధించిన చేర్యాల మండలంలో శ్రీ సద్గురు సదనంలో మా యొక్క వార్షికోత్సవ సందర్భంగా మా బ్రాహ్మణ్యం అంతా కలిసి ఏదైతే శృంగేరి గురించి చాలా విషయాలు మాట్లాడినటువంటి ఏదైతే స్వాములు సన్యాసులు ఉన్నారో వాళ్ళపై వాళ్ళ యొక్క మాటలు మేము ఖండిస్తున్నాము. మళ్ళీ కూడా ఇటువంటి మాటలు మాట్లాడొద్దని చెప్పి మా బ్రాహ్మణ్యం అంతా కలిసికట్టుగా నిర్ణయం చేసుకొని ఈ విషయాన్ని ఖండిస్తూ ఉన్నాము. తప్పనిసరి ఈ విషయాన్ని బ్రాహ్మణ్యం అంతా కూడా ఖండించాలని కోరుచున్నాం.
హర హర శంకర జయ జయ శంకర. శృంగేరి జగద్గురు పీఠం పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నటువంటి ఒక కాషాయాంబరధారి, అక్కడే చదువుకొని అక్కడే తన విద్యాభ్యాసాన్ని కొనసాగించి అక్కడ సంవత్సరాల కొద్దీ ఆ శృంగేరి పీఠంలో అన్నపానాదులు తీసుకున్నటువంటి ఒక అతని పేరు ఉచ్చరించడానికి కూడా మాకు ఇబ్బందిగా ఉంది. వారు ఆ పీఠం పట్ల చాలా అనుచితంగా ఒక కింది స్థాయి వ్యక్తి మాట్లాడినట్టుగా ఆయన వ్యాఖ్యలు చేస్తున్నారు. మాకు ఆ శృంగేరి పీఠం మీద ఎనలేని గౌరవం మాకు ఉంది. మాకు చాలా బాధగా ఉంది ఆయన మాటలు వింటుంటే. అవి మాధ్యమాల్లో వస్తుంటే మా ఒళ్ళు గగురు పొడిచే విధంగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక అటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి ఆ వ్యక్తి వెంటనే ఆ జగద్గురు పీఠానికి క్షమాపణలు చెప్పి తన ఆ సన్యాసాన్ని పరిత్యజించినట్టయితే బాగుంటుంది. కనుక ఆయన ఆ సన్యాసి రూపంలో ఉండి ఆ వేషంలో ఉండి మాట్లాడవలసినటువంటి మాటలు కావు. కనుక కేవలం తనకు పూరి జగద్గురు పీఠం యొక్క ఆధిపత్యం రాలేదన్నటువంటి ఒక దుగ్ధతోటి ఆయన అటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు.
సన్యాసికి సర్వసంగ పరిత్యాగికి అటువంటి పీఠం మీద ఆపేక్షలు, ఇంకో హోదాల మీద ఆపేక్షలు ఉండడం సరికాదు. కనుక వారు వెంటనే ఆ తను చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను ఉపసంహరించుకోవడమే కాకుండా ఆ పీఠానికి క్షమాపణలు చెప్పి ఆ సన్యాసాన్ని కూడా పరిత్యజించినట్టయితే బాగుంటుందని చెప్పి మా సద్గురు సదనం చేర్యాల శాఖ నుంచి మేము ఆ పరమాత్ముని వేడుకుంటున్నాం. హరహర శంకర్.
పవిత్రమైనటువంటి భారతదేశంలో మనం కాషాయాంబర మాత్రేణ యతి పూజ్యో న సంశయ అని ఎవరిని కూడా విమర్శించడం కాదు. కాషాయాంబరదారులే ఈ విధంగా ప్రవర్తిస్తే లోకం ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది చాలా బాధ కలుగుతుంది. ఎవరిని కూడా నిందించడం లేదు, వారు కూడా మనకు పూజనీయులే కాబట్టి దయచేసి భవిష్యత్తులో ఇటువంటి మాటలు రాకుండా మన పీఠాన్ని, మన సంస్థను, మనల్ని మనం కాపాడుకోవాలనేటువంటి ఉద్దేశము మాదున్నది. దీనికి ఆ భగవత్ శంకరాచార్యుల వారి కృప ఎల్లవేళలా మనపై ఉండాలని, ఆ విధంగా వారిని మార్చేలా స్వామి చేయాలని ప్రార్థిస్తూ జయ జయ శంకర, హర హర శంకర.